మామిడి సీజన్ దృష్ట్యా రంగారెడ్డి జిల్లా పరిధిలోని బాటసింగారం పండ్ల మార్కెట్లో పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయాలని, మార్కెట్ అనుమతి లేకుండా ఇతర ప్రాంతాల్లో అమ్ముతున్న వారిపై నిఘా వేసి చర్యలు చేపట్టాలని కోరుతూ రాచకొండ కమిషనరేట్ పోలీస్ కమిషనర్ జి సుధీర్ బాబుని గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం సభ్యులు కోరారు.
ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధికంగా మామిడి క్రయ విక్రయాలను నగదు లావాదేవీలు అధికంగా ఉండే అవకాశం ఉన్నందున తాత్కాలిక మార్కెట్లో దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని తెలియజేశారు. అందుకు అవుట్ పోస్ట్ కావాలని సిపిని కోరగా వెంటనే ఏర్పాట్లు పరిశీలించాలని కింది స్థాయి సిబ్బందికి ఆదేశాలు ఇచ్చారని చెప్పారు. అదేవిధంగా పండ్ల మార్కెట్ కి వచ్చే దిగుమతులను తగ్గించే విధంగా కొంతమంది బ్రోకర్లతో కుమ్మక్కై బయట ప్రాంతాలకు వ్యాపారం చేస్తూ అమ్ముతున్నారని ఆయన వివరించారు. దీని వలన మార్కెట్ ఆదాయానికి గండి పడుతున్నట్లు తెలిపారు. ఇలాంటి వారిపై నిఘా ఉంచి ఎస్ఓటి మరియు విజిలెన్స్ వారితో తనిఖీలు చేసి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ మరియు ఇబ్రహీంపట్నం అసెంబ్లీ నియోజకవర్గం బి బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు సిహెచ్ భాస్కరాచారి, సభ్యులు పన్యాల జైపాల్ రెడ్డి, మెగావత్ గణేష్ నాయక్.